తెలుగు ఉపాధ్యాయుడు మాకొద్దంటూ నెల్లూరు జిల్లా కోవూరు మండలం గుమ్మలదిబ్బ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఆందోళన చేపట్టారు. పాఠశాల ఎదుట తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఏడాది క్రితం వచ్చిన తెలుగు టీచర్ సునీల్ పాఠశాలకు మద్యం తాగొస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని విద్యార్థులు, తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. హెచ్ఎం ఇందిరాదేవికి ఫిర్యాదు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఆ టీచర్కే సహకరిస్తున్నారని చెప్పారు. తెలుగు టీచర్తో పాటు హెచ్ఎం పైన చర్యలు తీసుకోవాలని విద్యా కమిటీ చైర్మన్ స్వప్న డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పాఠశాలకు చేరుకుని తల్లిదండ్రులతో చర్చించారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని వారికి నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు. అధికారులు చర్యలు తీసుకోకుంటే విద్యార్థులను స్కూలుకు పంపమని తల్లిదండ్రులకు చెబుతున్నారు.
వాళ్ళకి అవకాశం ఇవ్వబాక సార్, అవకాశం ఎందుకు ఇవ్వాలి?
ఉన్నారో వాళ్ళ చేత లెటర్ రాయించి నాకు ఫార్వర్డ్ చేయండి. మేము ఈరోజు ధర్నా చేస్తూ ఉంటే ఆ వెళ్ళిన ఈ టీచర్కి కూడా ఇబ్బంది జరుగుతుంది సార్ చెప్పి.
ఎక్కడికైనా రండి, ఆడనే మీరు DO గారు ఉంటారు, ఎంఈఓ గారిని పంపించి నేను ఆడ మాట్లాడతాను. ఓకేనా? అది విధానం. అదేనా? పిల్లల్ని ఇన్వాల్వ్ చేయకండి దయచేసి. అంతా వహించి మీ స్కూల్స్కి మీరు వెళ్ళండి. అతను మీకు స్కూల్కు రాడు, ఏది మీ క్లాసులకు రాడు, ఇక్కడ నుంచి రాడు. ఓకేనా? మీకు ప్రాబ్లం లేదు. ఒకటి రెండు రోజుల్లో చూసుకొని ట్రాన్స్ఫర్ చేయించేస్తాం. మీ తల్లిదండ్రులు ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు. మీరు రోడ్ల మీద కూర్చోవటం, ఈ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ వయసులో మీ ప్రాబ్లం ఉంటే చెప్పుకోండి, ఇది పద్ధతి కాదు. అది ఎందుకంటే మీ తల్లిదండ్రులకు అవగాహన.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామం. మాది గుమ్మలదిబ్బలోని జెడ్పీ హై స్కూల్ గ్రామంలో ఉన్నది. ఇక్కడ లాస్ట్ ఇయర్ తెలుగు ఉపాధ్యాయుడు సునీల్ అనే వ్యక్తి వచ్చారు. అతను పిల్లల పట్ల చాలా అసభ్యకరంగా బిహేవ్ చేస్తున్నారు. మద్యం తాగేసి వచ్చి పిల్లలని కొట్టడము చేయడము. హెడ్ మాస్టర్ గారే వారం క్రితము మేము ఊర్లో పెద్దలందరిని తీసుకెళ్ళి సమ్మతిస్తే అతను హెడ్ మాస్టర్ గారే అతను చదువు చెప్పలేడు ఇప్పుడు వెళ్తేనని ధైర్యంగా చెప్పింది. మత్తు పదార్థాలు వేసుకొని వస్తాడు, పెద్ద పెద్ద కర్రలతో తన ఇష్టానికి కొడుతూ ఉన్నాడు. మా ఇంటికి ప్రతిరోజు, నేను విద్యా కమిటీ చైర్మన్ని, నా ఇంటి మీదకి ప్రతిరోజు పిల్లలు తల్లిదండ్రులు వచ్చి నన్ను బెదిరిస్తా ఉన్నారు. నీ బిడ్డకి ఇలా జరిగితే నువ్వు కామ్గా ఉంటావా, నువ్వు ఎందుకు ఇలా ఏం చేయలేకపోతున్నావు అని హెచ్ఎం గారిని వచ్చి అడిగితే ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండటం లేదు. నిన్న కూడా నా ఇంటి పైకి ఒక ముగ్గురు స్టాఫ్ ఉన్నారు మాకు తెలుగు, అందులో ఒక సార్ వచ్చి వర్క్ అడ్జస్ట్ మీద బయటకు వెళ్తున్నారంటే అతన్ని పంపించకుండా ఆపి ఈయన్ని మాకు చదువు చెప్పలేను ఆయన్ని పంపించవచ్చు కదా అని అంటే నేను అలా చేయలేనంటూ అతనికే సపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉంది.
ఫ్రీగానే ఉండు.
అతన్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తూనే ఉంది. ఇట్లా నా ఇంటి పైకి 30 మంది విద్యార్థులు వచ్చారు. నేను నాకు తను ఇన్ఫార్మ్ చేయలేదని అనేసి నేను లోపలికి కూడా వెళ్లకుండా స్కూల్ బయట చేరే పిల్లల్ని లోపలికి పంపించేసేస్తే అందులో ఒక విద్యార్థిని నిన్న హెచ్ఎం గారు చెంపపైన కొట్టారు. ఎందుకనంటే నేను కొట్టడం తప్ప అని అడిగారు. కొట్టడం తప్పు కాదు మేడం, నా ఇంటిపైకి 30 మంది విద్యార్థులు వచ్చారు కదా, మీరు ఎందుకు అలా చేశారు? వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా బిడ్డనే ఎందుకు కొట్టారు? 30 మంది వాళ్ళు ఆ టీచర్ని కోరుకుంటున్నప్పుడు ఈమె ఎందుకు అలా చేస్తుంది, ఒక చెడు వ్యక్తికి ఎందుకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంది అని నన్ను అడిగినా తన దగ్గర నేనేం చేయలేను అని అనింది. సరే మేము చేసుకునేదన్నా మేము చేసుకుంటాము, మాకు చదువు చెప్పే అయ్యవారు కావాలి కానీ చదువు చెప్పలేని అయ్యవారు వద్దు. తనను షర్ట్ ఇప్పి కూడా కూర్చుంటాడు. ఎన్నిసార్లు చైర్మన్గా నేను వార్నింగ్ ఇచ్చినా కూడా నేను ఇంతే అంటున్నాడన్నా అని డైరెక్ట్గా హెచ్ఎంఏ చెప్పారు. సరే మేము 5th క్లాస్కి వెళ్ళి లెసన్ వినాలి అని అంటే తను చెప్పలేడు ఇప్పుడు అని అన్నది. మరి చదువు చెప్పలేనప్పుడు మా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది? నా బిడ్డ అయితే ఒకరా, ఇంకెవరైనా బిడ్డ అయితే ఒకరా? చైర్మన్గా ప్రతిరోజు నా ఇంటి పైకి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వస్తూనే ఉన్నారు. నువ్వు ఇంటి ముందు వచ్చి ధర్నా చేస్తున్నారు. నేను నా ఇంటి ముందు కాదు నాయనా అని చెప్పేసి నేను ఇలా చేయడం జరిగింది.
సాయి సార్ ఎందుకు వెళ్ళిపోయారు?
సాయి సార్ వర్క్ అడ్జస్ట్ మీద వెళ్ళిపోయారు అంటా ఉంది.
ఆయన ప్లేస్లోకి ఈయన వచ్చాడు.
ఆయన ప్లేస్లో ఈయన ఉన్నాడు. ఆల్రెడీ మాకు ముగ్గురు టీచర్స్ తెలుగుకి, ఒక ఇద్దరు సీనియర్లు, ఈ సునీల్ అని ఆయన కూడా సీనియరే, లాస్ట్ జూనియర్ అనమాట సాయి సార్ అని ఆయన. ఆయన చాలా బాగా చదువు చెప్తా ఉన్నందువల్ల పిల్లలు ప్రతి ఒక్క బిడ్డని ఎంక్వైరీ చేసి కనుక్కోండి. ఇది నేను చెప్పేది మాత్రమే కాదు, వాళ్ళు చెప్తే ఈయన వచ్చిన దాన్ని నేను ఒక పేరెంట్స్ చెప్పినా నేను ఈయనను ఏది కూడాను పిల్లల అభిప్రాయం తీసుకొని నేను దేంట్లో అయినా ఇన్వాల్వ్మెంట్ అవుతాను.
గట్టిగా.
గుమ్మలదిబ్బ జెడ్పీ హై స్కూల్ అండి మాది. ఈ మధ్య కాలంలో మా అబ్బాయిని కొట్టారు సార్. ఎలా కొట్టారంటే ఈ వెనక ముందు సైడు వాతలు రేగేటట్టు కొట్టారు సార్. సారు మా అబ్బాయి ఏమైనా తప్పు చేశాడని పోయి అడిగితే ఏం తప్పు చేయలేదని చెప్పారు. అసలు పిల్లలు నేను సార్ కొట్టేది, పిల్లకాయలకి ఆడపిల్లకాయలకి జుట్టు ఇప్పుతున్నారు సార్. జుట్లు ఇప్పేది ఏంది? ఒక్క తడకాలు పేరెంట్స్ పనికి వెళ్తారు, అందరు ఇళ్లలో ఉండరు కదా. పేరెంట్స్ పనికి వెళ్ళినప్పుడు ఎట్టొకటి వేసి పంపిస్తారు. అలాగా జుట్టు ఇప్పేస్తున్నారు సార్. స్కూల్కి వస్తే ఆ సార్ జుట్టు పెరికి చేస్తున్నారు. హెచ్ఎం మేడం కూడా ఒక్క జడ ఏం చేసుకొచ్చేదని పెరిగేస్తున్నారు. అసలు మాకు హెచ్ఎం మేడం వద్దు, సునీల్ సార్ వద్దు, మాకు సాయి సార్ కావాలి. ఆ సార్ బాగా చదువు చెప్తారంటున్నారు. పిల్లలు వచ్చి ఇంటికి వచ్చి ఆడుస్తున్నారు సార్. మాకు సాయి సార్ చదువు చెప్తున్నారు, మా అబ్బాయి ఇంటికి వచ్చి ఏడ్చాడు. మాకు సాయి సార్ కావాలి, మాకు సాయి సార్ కావాలి, మా ఏదో ఒకటి చేయండి అని.
మాకు సాయి సార్ని ఎందుకు పంపించారు కారణం చెప్పాలి. సాయి సార్ ట్రాన్స్ఫర్ మీద వెళ్తున్నారు బయటికి అని అంటున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఇన్ని రోజుల నుంచి లేదు, ఇప్పుడే ఎందుకు పంపిస్తున్నారు? మాకు సాయి సార్ కావాలి, సునీల్ సార్, హెచ్ఎం మేడం మాకు వద్దు సార్. హెచ్ఎం మేడం వచ్చిన కానీ చాలా కంప్లైంట్లు కూడా వస్తున్నాయి సార్. అసలు ఆడపిల్లకి వెళ్తే జుట్లు పెరిగేదేం సార్? ఆడపిల్లకి స్కూల్కి ఎందుకు వస్తున్నారు? వాళ్ళకి లేడీస్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఇంటికి పోతాం మేడం, మాకు ప్రాబ్లం అయిందంటే ఇంటికి పంపించలేదు సార్ వాళ్ళని. మీరు బాత్రూమ్కి వెళ్ళండి అంటారు. అలా ఎలా చేస్తారు ఆడపిల్లకాయలని? లేడీస్ ప్రాబ్లం ఎన్ని ఉంటాయి మేడంకి తెలీదా? లేడీస్ కదా అని. మాకు అసలు హెచ్ఎం మేడం కూడా వద్దు సార్. మాకు కావాల్సింది సాయి సార్ కావాలి, హెచ్ఎం మేడం కూడా వేరే వాళ్ళు కావాలి. మాకు అసలు హెచ్ఎం మేడం వద్దు, సాయి సునీల్ సార్ వద్దు సార్. మా స్కూల్ పరువు పోదని ఇన్ని రోజుల నుంచి మేము దమ్ముగా ఉన్నాం. అప్పుడు కొంతమంది పిలిపించి కూడా చెప్పించాను సార్ 10 రోజుల కిందట. అయినా కానీ నిన్న ఇంకొక పిల్లోని కొట్టాడంట సార్ సునీల్ సార్. చెప్పిన తర్వాత మళ్ళీ కొట్టాడంట. ఒకసారి వచ్చి చెప్పోయాం కదా కొడుతున్నారని, మళ్ళీ రెండోసారి ఎందుకు అదే రిపీట్ చేస్తున్నారు? అలా చేయకుండా మాకు హెచ్ఎం మేడం వద్దు, సునీల్ సార్ వద్దు, కొంచెం దయచేసి మాకు సాయం చేయండి.
స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మాకు సునీల్ సార్ వద్దు, సాయి సార్ కావాలి. సునీల్ సారు మిస్బిహేవియర్గా మాతో ప్రవర్తిస్తాడు. షర్ట్లు ఇప్పేసి క్లాస్లో కూర్చోవడం, పిల్లల్ని బాగా కొట్టడం అట్లా చేస్తున్నాడు. సాయి సార్ క్లాసులు బాగా చెప్తాడు. మాకు సాయి సార్ కావాలి, సునీల్ సార్ వద్దు, సాయి సార్ని.
హెచ్ఎం చెప్పారా మీరు?
హెచ్ఎం మేడం అడిగితే సాయి సార్ని పంపించేశాడని చెప్పింది. సునీల్ సార్ ఉన్నాడంట. ఆ సార్ క్లాసులు బాగా చెప్తాడు, చెప్పడు, పిల్లకాయలని కూడా కొడతా ఉంటాడు బాగా. అందుకని మాకు సునీల్ సార్ వద్దు, సాయి సార్ కావాలని ధర్నా చేస్తున్నాం.
సునీల్ సార్ని చెప్పారు. సునీల్ సార్ మీద మీరు హెచ్ఎం చెప్పారా?
సునీల్ సార్ మీద హెచ్ఎం చెప్పాము చాలా సార్లు, అయినా కూడా మేడం సార్ని వెనకేసుకోరావడం అలా చేసింది.
ఏయ్
అందుకని మాకు సునీల్ సార్ వద్దు, సాయి సార్ కావాలని ధర్నా చేస్తున్నాం.
నేను 10th class చదువుతున్నాను జెడ్పీపీ హై స్కూల్లో. ఈ ధర్నా ఎందుకంటే మేము సునీల్ సార్ వద్దని మేము ధర్నా చేస్తున్నాము. సారు ఎందుకు వద్దంటున్నామంటే సార్ మాతో మిస్బిహేవ్ చేయడము, స్కూల్కి 10:30 పైన వస్తున్నారు, టీచర్స్ అందరు వచ్చిన తర్వాత వస్తున్నారు. అందరు వచ్చిన తర్వాత రావడం వల్ల పీరియడ్ టైం అయిపోతుంది, పిల్లలకి సరిగ్గా క్లాసెస్ చెప్పట్లేదు, క్లాస్కి వచ్చి నిద్రపోతున్నారు, షర్ట్ తీసేసి నిద్రపోతున్నారు. అందువల్ల మేము ఈ ధర్నా చేస్తున్నాం.
మీ ప్రిన్సిపల్ చెప్పారా సునీల్ సార్ గురించి?
సునీల్
సార్ చెప్పి హెచ్ఎం గారు.
మీ సార్ ఏమన్నా?
చెప్పాము. హెచ్ఎం మేడంకి చెప్తే పంపిస్తామంటున్నారు, కానీ ఆ సార్ని పంపించట్లేదు.